శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నాకు చాలామంది ఫోన్ చేసి అంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా అడుగుతున్నారు. అంటే మాకు పలానా ప్రాబ్లం వస్తుంది, ఇది అమ్మవారి మాయనా లేకపోతే మాకు ఎవరైనా చేసిన మాయనా అని చాలామంది అడుగుతున్నారు అనమాట. అంటే ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అంటే మనకేమైనా ఈ చాతబడులు అంటారు కదా, ఇప్పుడు చాతబడులు అంటే ఊర్లలో ఇవి ఎక్కువ, అంటే విలేజ్లలో ఎక్కువ చేస్తుంటారు. ఎందుకంటే సిటీలలో వీటి గురించి అంత పట్టించుకోరు. సరే చేసినా ఏదో విధంగా కొంతమంది ఇంకా హాస్పిటల్లో అక్కడిక్కడ తిరుగుతుంటారు. కానీ ఈ చాతబడులు అనేది ఊర్లలో, అదేవిధంగా ఎవరైనా మనకు శత్రువులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ చాతబడులు ఎక్కువ చేయిస్తుంటారు అనమాట. అయితే ఈ నిజంగా అమ్మవారి మాయలే అయితే ఏ విధంగా ఉంటాయి, మనకు నిజంగా చాతబడి జరిగితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది తెలుసు. ఎందుకంటే చాలామంది మేము అంటే మాకు ఇలా జరుగుతుంది, ఇట్లా మేము పలానా దగ్గరికి పోతే మాకు ఇట్లా అమ్మవారు అని చెప్తున్నారు అని కొంతమంది ఏమో మీకు చేసిండ్రు ఇట్లా అంటే మీకు కొన్ని లక్షణాలు అనేటివి కనిపిస్తాయి మనిషికి. నేను ఈరోజు ఈ లక్షణాలు గాన మీలో ఉంటే మీకు చాతబడ లేకపోతే అమ్మవారి మాయన అనేది మీరే నిర్ణయించుకోవచ్చు అనమాట. అయితే ఎప్పుడైనా చూడండి, నిజంగా ఎల్లమ్మ మాయనే అయితే గాన ఎల్లమ్మ తల్లి అయితే సాక్షాత్తు అమ్మవారే మీకు కలలో స్వప్నంలో <clears throat> కనిపిస్తుంది. అంటే ఆమె ఇప్పుడు ఈ అమ్మవార్లు ఏంటికి వస్తారు, వాళ్ళకి పండుగ చేయడానికో లేకపోతే వాళ్ళని పూజించడానికో వస్తారు. అంతేగాని మనని ఏదో ఇబ్బంది పెడితే వాళ్ళకి ఏదో వస్తుంది అనేది ఏమి ఉండదు కదా. ఈ మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ తెప్పిస్తే వాళ్ళకి ఏమైనా లాభం ఉంటుందా? ఏమి వాళ్ళకి లాభం ఉండదు. మనకేంటిదంటే వాళ్ళు మన ఇంటి కుల దేవతలో మనం ఏదో వాళ్ళను మన కోరిక మేరకు వాళ్ళను పూజిస్తామని మొక్కుకుని ఉంటాం కదా, ఆ కోరిక తీర్చుకోవడానికి వాళ్ళు వస్తారు. అంతేగాని మనకు ప్రాబ్లమ్స్ తెప్పించి మనకి ఏదో ఇబ్బంది పెట్టి వాళ్ళు పండుగలు చేయించుకున్నంత హీన స్థితిలో అమ్మవార్లు అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు సాక్షాత్తు జగన్మాతలు, అంటే జగన్మాత నుంచి ఉద్భవించిన అమ్మవార్లు, గ్రామ దేవతలు కదా వాళ్ళు. అంటే మనం వాళ్ళకి బిడ్డలతోటి సమానం కదా. తల్లి బిడ్డని ఎప్పుడే కానీ ఇబ్బంది పెడుతుందా? ఫస్ట్ ఇది ఆలోచించుకోవాలి. వాళ్ళు చెప్పిండ్రా వీళ్ళు చెప్పిండ్రా కాదు, ఫస్ట్ మనము మన బుద్ధితోటి ఆలోచించుకోవాలి. నిజంగా అమ్మవారి అంటే అమ్మవారు ఇలా బిడ్డలను శిక్షిస్తుందా అనే విధంగా ఆలోచిస్తే మన ప్రాబ్లమ్స్ మనకే తెలిసిపోతాయి. అయితే ఎల్లమ్మ మాయ అయితే గాన సాక్షాత్తు అమ్మవారు శివశక్తులు కానీ పెద్ద ఏజు అంటే 60, 70, 90 ఏండ్ల ఏజు వాళ్ళు ఎక్కువ కలలో రావడము, లేకపోతే శివశక్తులు మనమే అంటే మన ఒంటి మీదకి అమ్మవారు వచ్చి ఆట ఆడడము, అంటే పూనకాలు రావడము, ఇట్లాంటి అంటే మనకు స్వప్నంలో కనిపిస్తున్నాయి అంటే అమ్మవారికి ఏదో పూజ చేయాలని అర్థం అంతే. అది పెద్ద పండుగలు చేయాలని కూడా కాదు. అమ్మవారిని గుర్తుపెట్టుకో అని అమ్మవారు నన్ను గుర్తుపెట్టుకో, నేను మిమ్మల్ని కాపాడుతాను మనకు ఒక సంకేతం ఇస్తుందని గ్రహించాలి. అంతకు మించి వేరే ప్రాబ్లమ్స్ ఏవి అమ్మవారు తేదు. నిజంగా అలాంటి ప్రాబ్లమ్స్ మనకు తెస్తుందంటే ఆమె అమ్మవారే కాదు నా దృష్టిలో అయితే. అయితే ఇట్లా మైసమ్మ తల్లి ఎవరికే కానీ అంటే అంటే ఈమె ఏ మాయలు చూపిస్తుంది అంటే మీ కళ్ళలో బర్రెలు, దున్నపోతులు, లేకపోతే మనం నీళ్ళల్లో కొట్టుకుపోతున్నట్లు. ఈమె ఎందుకంటే ఎక్కువ కట్టల మీద కట్టమైసమ్మ, బంగారు మైసమ్మ ఇట్లా అంటాం కదా. అంటే ఈమె బయట బయట పొలాలలో అక్కడిక్కడ ఉంటుంది కాబట్టి ఈమె ఎక్కువ పొలాలలో తిరగడము, మనం ఒంటరిగా జీవితం గడుస్తున్నట్లు, అంటే మనం ఎవ్వరు లేకుండా మనం ఏదో ఎడారిలో ఉన్నట్లు, ఇలాంటి మాయలు అన్నీ మీకు వస్తున్నాయి అంటే మీకు ఖచ్చితంగా ఈ మైసమ్మను మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు మొక్కాలి, ఆమెకి ఏదో ఏడనో ఏదో పెట్టాలి, ఏదో నైవేద్యం చేసి పెట్టాలి అని అంతనే గ్రహించుకోండి. మళ్ళీ ఇది పెద్ద పండుగలు చేయాలని మాత్రం అనుకోకండి. సరే మీకు మొక్కుబడి మేము పండుగ చేస్తాను మొక్కుకున్నాము అనుకుంటే చెయ్యండి, తప్పులేదు. కానీ మాకు ఏం మొక్కుబడి ఏం లేదు, మాకు ఉందో లేదో తెలియదు అంటే ఆమెకు మీ చుట్టుపక్కల గుడులుంటే మంగళవారము శుక్రవారము పోయి ఏదైనా నైవేద్యం చేసి అమ్మకి ఏదో ఒకటి సమర్పించి రాండి, అంతకు మించి ఇంకేం లేదు. ఇట్లా మనకు పోచమ్మ తల్లి తెలిసే తెలుసు. ఆమె తలుసుకుంటే మనకు అమ్మవారు వచ్చింది, అమ్మవారు వచ్చింది అంటది కదా, అంటే మనకు అమ్మవారు వస్తుంది అనమాట. అమ్మవారు ఎట్లా వస్తుందో, పోచమ్మ తల్లి ఎట్లా వస్తుందో అందరికి తెలిసే ఉంటుంది. ఇట్లా అమ్మవారు కొంతమందికేమో అంటే బొగ్గలు బొగ్గలుగా మన కాలితే బొగ్గలు ఎట్లా వస్తే అట్లా వస్తుంది, లేదా ఈ నల్ల నల్ల మచ్చలు ఏర్పడడము, ఈమె ఎక్కువ శరీరంలో మార్పులు చూపిస్తుంది అనమాట. అంటే తెల్లగా మచ్చలు కావడము, ఈ నల్ల మచ్చలు కావడము, లేకపోతే ఇట్లా ఉబ్బడము, ఇట్లా కురుపుల్లాగా కావడము ఈ పోచమ్మ. అంతకు మించి వీళ్ళు ఇంకా ఏమి చేయరండి, మనకి ఎలాంటి ఇబ్బందులు కలిగించరు. మనని ఇబ్బంది ఎప్పుడే కానీ మన పిల్లలని మనం ఏమైనా ఇబ్బందులు చేస్తామా చెప్పండి? వాళ్ళు ఎంత తప్పు చేసినా ఒరే ఇలా చేయకూడదు, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని మనం సమర్థించుకొస్తుంటాం కదా. అమ్మవార్లు కూడా అంతే. దయచేసి అమ్మవార్ల గురించి ఎవరు ఏం చెప్పినా నమ్మకుండా మీరు అమ్మవార్ల మీద భక్తితోటి ఉండండి, అంతే. భక్తి శ్రద్ధలే ఫస్ట్ మనకి ఇంపార్టెంట్. నేనేదో చెప్పినా ఇంకొకరు ఏదో చెప్పిండ్రు అని భయపడడం కాదు. అయితే నన్ను చాలామంది అడుగుతున్నారనమాట, అంటే మేము పలానా వాళ్ళ దగ్గరికి పోయినాము, వాళ్ళు ఇట్లా చెప్తున్నారు అట్లా చెప్తున్నారు, మాకు భయం వేస్తుంది. కానీ నా దృష్టిలో నిజంగా మీకు ఏమన్నా జరిగేది ఉంటే నేను జరుగుతుంది అని మాత్రం చెప్పను. ఎందుకంటే ఫస్ట్ మనిషి ధైర్యంతో ఉండాలి. మన ధైర్యమే మనని రక్షిస్తుంది అన్నమాట. అందుకే అంటారు సాహసమే ధైర్య లక్ష్మి అని. అంటే మనము సాహసం ధైర్యంతో సాహసం చేస్తే లక్ష్మీదేవి మనకు ఆవాహం పలుకుతున్నాం. అలా అంటే లక్ష్మీదేవి మన ఇంటికి. అందుకే మనము ఏదైనా జరగని నేను ధైర్యంతో ఉండా సరే అని దేవుడిపై నమ్మకంతో ఉండాలి. నేను చెప్పేది ప్రతి ఒక్కటి అదే. ఫస్ట్ మీరు ధైర్యంతో ఉండాలి. వాళ్ళు వీళ్ళు ఏదో నేను ఏదో చెప్పినని మీరు అంటే నీరసపడకూడదు. ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని మీరు కంగారు పడకూడదు.
ఏదైనా జరిగేది జరుగుతుంది, అంత మంచి జరిగేది అంత మంచికే అనుకొని దేవుడిపై భారం వేస్తూ ఉంటే మాత్రము మీకు జరిగేది కూడా జరగదు. మీరు జరుగుతుందో ఏమో జరుగుతుందో ఏమో అంటే అది నిజంగానే జరగాలని ఉందేమో అని నిజంగానే దేవుడు అనేది జరిపిస్తాడు. అందుకే వదిలేసేయండి, మీరు ఎక్కడిదక్కడే వదిలేసేయాలి. అది మన మనసులో ఉండకుండా పోతే అది మన దగ్గరికి కూడా రాదనమాట. ఏదో పెద్దగా అయ్యేది చిన్నగా ఏదో సపోజ్ ఏదో బండి మీదకి కింద పడాలని ఉన్నదనుకోండి, సపోజ్ అంటే ఏదో గండం పెద్ద గండమే ఉందనుకోండి, అదేదో చిన్నగా కింద అంటే ఇట్లే కూర్చొని కుర్చీ మీదకి కింద పడడము, లేకపోతే ఉన్న తోట కింద పడడం, ఇట్లా లేకపోతే కాలుకో చేయికో తట్టు తగలడము, ఏదో కూరగాయలు కోస్తుంటే చేయి కోసుకపోవడము, ఇట్లా చిన్న చిన్నవి వెళ్ళిపోతాయి, చిన్నగా వెళ్ళిపోతాయి. పెద్ద ఎవడో వచ్చి కత్తితోటి పొడిచేది ఉంటే మనమే ఈలపీటతో కూరగాయలు కోస్తుంటే చాకు కోసుకో, ఇట్లా జరిగిపోతుంది. జరిగేది ఎవ్వరు ఆపరు. నువ్వు ఎన్ని అంటే ఏమంటారు కొంతమంది, మేము ఇక్కడ రండి అక్కడ రండి, మేము ఇట్లా తీసేయాలి అట్లా తీసేయాలి, సరే అవి తర్వాత విషయం. కానీ మనం దేవుడిపై నమ్మకం వేసినాం అనుకోండి, ఈ చిన్న పెద్దగా పోయేది చిన్నగా చేయించుకుంటూ వెళ్ళిపోతారు. నువ్వు ఎన్ని పరిహారాలు చేసినా కానీ జరిగేది మాత్రం ఖచ్చితంగా జరిగి, ఎంత సాక్షాత్ అమ్మవారే మన ఇంట్లో కూర్చున్నా కానీ ఆమె జరిపించేది జరిగే తీరుస్తుంది. ఎందుకంటే ఇది ఒక కర్మ సిద్ధాంతం అన్నమాట. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏది ఎప్పుడు జరగాలో అది జరుగుతుంది. మన దేవుళ్ళని ఎందుకు నమ్మాలి, ఎందుకు మొక్కాలంటే పెద్దగా అయ్యేది చిన్నగా పోవడానికి అంతే మాత్రమే. అయితే ఈరోజు ఈ చేతబడి లక్షణాలు ఉన్నాయి కదా, చేతబడి ఎవరికైతే జరిగిందో వాళ్ళ ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటంటే అరికాళ్ళు గోకడ పెట్టడము, ఊకే కాళ్ళ మీద కాళ్ళు వేసి రుద్దుతుంటారు. అంటే ఊకే చేతితోటి గోకలేక ఫస్ట్ కాళ్ళతోటి ఎండింగ్ కాళ్ళతోటి స్టార్ట్ అవుతుంది చేతబడులు ఉన్న వాళ్ళకు. అట్లా కొన్ని రోజులు జరుగుతుంటుంది. జరిగిన తర్వాత కాళ్ళు తిమ్మిర్లు పట్టడము, ఉన్నట్లుండి కాళ్ళు ఏదో పడిపోయినట్లు అరవడము, ఇట్లా ఇంకా కొన్ని రోజులైతే ఈ నడుము ఒక్కటే గుంజడము. అంటే ఇది ఏం చేస్తుంది చేతబడి అంటే మనిషిని వీక్నెస్ అనేది చేస్తుంది. మీరు చూడు, ఒక్క పూట తినలేదనుకోండి మన కాళ్ళు, అందుకే ఫస్ట్ కాళ్ళు ఎందుకు నీరస పడిపోతాయని, మనిషి యాక్టివ్గా ఉంటే కాళ్ళు బలంగా ఉంటాయి, మనిషి నీరస పడిపోతుంటే కాళ్ళు వీక్నెస్ అవుతాయి. అందుకే కాళ్ళు దురదలు లేవడము, కాళ్ళు ఊకే గోకుర పెట్టడము, ఇంకా ఇట్లా ఇట్లా ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి. అంటే కొన్ని రోజులు అట్లే పెరగంగా పెరగంగా నడుము అంటే కూర్చోలేక, కొద్దిసేపు కూడా కూర్చోలేక పడిపోవడము, ఇట్లా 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 మన రకంగా ఇది నడుము అయిపోయిన తర్వాత మనకు ఆకలి లేకపోవడము, ఏం తిన్నా అరగకపోవడము, కొంచెం నీళ్లు తాగినా కానీ అట్లే ఉండడము, ఈ మూత్రం సరిగా రాకపోవడము, ఇట్లాంటి తర్వాత తర్వాత మనకు ఇది మైండ్కి అనేది ఎక్కుతుంది అనమాట. అంటే మైండ్కి ఎక్కి అది ఏం చేస్తుందంటే మన మైండ్ పని చేయకుండా ఉండడము, ఈ పిచ్చోళ్ళలాగా తయారు కావడం, మనలో మనమే మాట్లాడుకోవడము, ఊకే నవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్ని ఇవన్నీ చేతబడి లక్షణాలు అనమాట. అంటే ఊకే నిద్రలో పర్వాలేదు, అది బాగా ఎక్కిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు పిచ్చోళ్ళలాగా.
పిచ్చోళ్ళకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. మనుషులను గుర్తుపట్టకుండా అయిపోతారు, మనుషులు వీక్నెస్ అయిపోతారు. అంటే ఇట్లాంటివి అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకు ఎంటికలు కూడా తొందరగా రాలిపోతుంటాయి. ఇలాంటి లక్షణాలు అన్నీ మీకు ఉన్నాయి అంటే అయితే ఇవి చేతబడి యొక్క లక్షణాలు అనమాట. అయితే మీరు ఏం చేయాలంటే ఎవరికే కానీ ఇలా జరుగుతుంది అని మీకు తెలుస్తున్నప్పుడు మీరేం చేయాలంటే మీరు అన్నం తింటారు కదా, అన్నం తినేటప్పుడు లాస్ట్కు ప్లేట్లోనూ ఫస్ట్ ఎలాగో మన అన్నం తినేటప్పుడు ఒక ముద్ద తీసి పెడతాం కదా, అయితే అది తీసి పెట్టిన తర్వాత మళ్ళీ చివరిగా ఒక ముద్ద తీసిపెట్టి ఈ ముద్దలు తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఉన్న మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న కుక్కకు పెడుతూ ఉండండి. కుక్క వాసన చూసి తినకుండా ఉన్నదనుకోండి, మీకు ఏదో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందన్నమాట. తిన్నదనుకోండి, రోజు పెడుతున్నాము తింటుంది అంటే ఆ కుక్కను గమనిస్తూ, ఎందుకంటే మనం తిన్న ఎంగిలి కుక్క అంటే మన అన్నంలో నుంచి కుక్కకి ఎక్కేస్తుంది అనమాట. అందుకే ఈ చేతబడి ఉన్న వాళ్ళ ఎంగిలి కూడా తినకూడదు, అది వాళ్ళతో పాటు మనకు కూడా ఎక్కేస్తుంది అనమాట. అంటే వాళ్ళ ఎంగిలి తాగి అంటే వాళ్ళు తాగిన నీళ్ళు కానీ చెంబులు కానీ ఇట్లా ఒకరి ఎంగిలి ఒకరికి తగిలింది అనుకోండి, అది మనలో కూడా ప్రభావం చూపిస్తుంది, మనకు కూడా తగులుతుంది. అందుకే ఇలా ఆ కుక్కని గమనిస్తూ ఉండండి ఒక 2-3 రోజులు. అంటే ఆ కుక్కని అంటే ఎప్పుడు పడుకొని ఉండడము, అది కూడా బక్క చిక్కిపోతున్నట్లు ఉండడము, కుక్కలకు కూడా బక్క చిక్కిపోతుండడము, లేకపోతే ఆ తిన్నాగానే కక్కడము, ఇలాంటివన్నీ చేస్తుందంటే 100% మీకు చేతబడి జరిగినట్లు. ఇట్లా అట్లానే మీరు ఎక్కడో అంటే మీ చుట్టుపక్కల ఉన్న కుక్కలు కూడా ఇట్లా ఈ విధంగా కూడా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే ఊక వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎట్లుంది సమాజము అంటే ఏదైనా మోసం చేసి సంపాదించాలనేది ఉంది. ఎవరిని చూసుకున్నా ఏ రంగం అసలు డాక్టర్ల నుంచి ఎక్కడైనా సరే ఎక్కడ మోసం చేస్తే జనాలను ఎట్లా సంపాదించుకోవచ్చు అనే దాని మీదనే నడుస్తుంది ఇప్పుడు ప్రపంచం మొత్తం. అందుకే మీరు కూడా ఈ చేతబడులు అంటే చేసేవాళ్ళు తీసేవాళ్ళు ఎక్కడో పోతుంటారు కదా, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా రివర్స్ చేయొచ్చు, తిప్పుకోవచ్చు. ఎవరిని నమ్మడానికి వీల్లేదు ఇప్పుడైతే, నన్ను కూడా నమ్మడానికి కూడా వీల్లేదు. అందుకే చెప్తున్నా నేను, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. మన జాగ్రత్తలో మనం ఉంటేనే మనము బాగుపడతాం, కానీ ఒకరిని నమ్ముకొని మనం బతకాలంటే చాలా కష్టము. అందుకే ఎవరు ఎట్లుంటారో కూడా అసలు తల్లి పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకే నమ్మకం లేకుండా పోయింది. ఎవరో ఏదో చేస్తారని పోతే అది ఎంతవరకు నిజమో మనకు కూడా తెలియదు. కాబట్టి మీరు నేను ఈరోజు చెప్పిన ఈ లక్షణాలు ఉంటే మీరు కంపల్సరీ మీరు ఎలా తీయించుకోవాలి ఏమనేది అది తర్వాత విషయం మనం తెలుసుకుందాం అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.